ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. ఈరోజు రత్నాకరుని కథ. అయోధ్యాపట్టణములో యజ్ఞనిష్ట కలిగిన రత్నాకరుడు అను వైశ్యోత్తముడు ఉండెను. అతడు యోగాభ్యాసపరుడు. వైశ్యదేవము చేసి సోమయాగము మొదలగు యాగములు శ్రోత్రియులైన బ్రాహ్మణులతో చేయించేవాడు. అతనికి యోగ్యురాలగు భార్య ఉన్నది. ఆమె పతిసేవాపరాయణురాలు. సూర్యుని ఛాయవలే అతన్ని అనుసరించి ఉండును. వారికి సత్వభావము గల పన్నెండుగురు కుమారులు కలరు. వారి సహకారముతో ఆ రత్నాకరుడు అనేక యజ్ఞములు ధర్మకార్యములు ఆచరిస్తూ బ్రాహ్మణులను, పేదసాదలను, సాధువులను సంతృప్తిపరుస్తూ ఉండేవాడు. ఆ వైశ్యుని ధర్మకార్యాచరణమునకు దేవతలు సంతృప్తి పొంది వాని అభీష్టములు నెరవేరుస్తూ ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకానొకప్పుడు ఆ రత్నాకరుడు పుత్రమిత్ర కళత్ర సహితముగా బయలుదేరి సరయూ నది, తమసా నది, గంగా నదీ తీరములయందు, కురుక్షేత్రము, కాశీ రామేశ్వరము మొదలగు పుణ్యక్షేత్రములయందు, సేతువు, గంధమాదన పర్వతము, పంపా సరస్తీరము, హనుమత్కుండము, నైమిశారణ్యము మొదలగు పుణ్యస్థలములయందు అనేక యజ్ఞములు సత్రయాగములు చేయిస్తూ ఉన్నాడట. ఆ రత్నాకరుడు ఆచరించు ధర్మకార్యమును చూచి రాక్షసులు ఓర్వలేక అతని ధర్మకార్యములకు యాగాది కర్మలకు విఘ్నము కల్పిస్తూ ఉన్నారు. అప్పుడు ఆ వైశ్యోత్తముడు దేవేంద్రుని భక్తితో ధ్యానించాడు. వెంటనే వజ్రాయుధము ధరించి ఇంద్రుడు ప్రత్యక్షమై నన్ను ధ్యానించిన కారణమేమి అని అడిగాడు. రత్నాకరుడు దేవేంద్రునికి ప్రణమిల్లి, సురనాయక, నేను చేయు యజ్ఞయాగాది క్రతువులను దుర్మార్గులకు రాక్షసులు భయంకరమగు ధ్వనులు చేస్తూ యజ్ఞ ప్రాంతములలో రక్తమాంసములు చల్లుచు యజ్ఞ సామాగ్రిని పాడు చేస్తూ హోమకుండములలో మలమూత్రములు విసర్జిస్తూ మునులను, బ్రాహ్మణులను, ఋత్విక్కులను కొట్టుచు సంక్షోభము కలిగిస్తూ ఉన్నారు. వారు పెట్టు బాధల నుండి తప్పించి నా యాగములు నిర్విఘ్నముగా నెరవేరినట్లు చేయమని కోరుటకై నిన్ను ధ్యానించేతిని అని విన్నవించెను. దేవేంద్రుడు అతని మాటలు విని, వైశ్యోత్తమ, నీ యజ్ఞనిష్ట గొప్పది, నేను సంతృప్తి పొందేదని. ఆ రాక్షసులను నా వజ్రాయుధము ఏమీ చేయలేదు. నీ ధర్మకార్యములు నిర్విఘ్నముగా నెరవేరుటకు నేను ఒక ఉపాయము చెప్పెదను. నీవు సత్వరమే గౌతమ ఆశ్రమమునకు వెళ్ళి శతానంద మహర్షి వద్ద హుంకార హనుమన్ మంత్రమును ఉపదేశము పొందుము. ఆ మంత్రమును నీవు ఒక్క జాము కాలము జపించిన హనుమస్వామి సంప్రీతి పొంది రాక్షసులను పారద్రోలి ధర్మరక్షణ చేయును అని చెప్పాను. ఆ మాటలు విన్న వైశ్యుడు దేవేంద్రునితో, స్వామి, మీరు దేవతలకే ప్రభువులు, మీకంటే గొప్పవారెవరు? నాకు ఆ మంత్రమును మీరే ఉపదేశము చేయుము, మీ వద్దనే ఉపదేశము పొందవలనని నా కోరిక అని వేడుకొనగా ఇంద్రుడు, నాయన, నీ కోరిక మన్నింపవలసిందే, కానీ నీవు మానవుడువు, నీవు దేవుడను, నేను నీకు మంత్రోపదేశము చేయరాదు అనెను. మరలా వైశ్యుడు, మహేంద్ర, ఆ మంత్రమును పత్రముపై వ్రాసియుము, నేను పఠించదను, ధర్మకార్యాచరణమందు కాలయాపన పనికిరాదు అని ప్రార్థించను. ఆ మాటలకు స్వర్గాధిపతి, వైశ్యోత్తమ, గురువు లేని మంత్రము సిద్ధించదు, ఉపదేశము పొందని మంత్రము నిష్ఫలమగును. పెద్దలు దానిని వంధ్యమంత్రమని, వీర్యహీనమని, నిస్సారమని అందురు.
మంత్రము లేని శ్రద్ధ వ్యర్థము, గురువు లేని మంత్రము, అర్వణ లేని మంత్రము, చిత్తశుద్ధి లేని మంత్రము వ్యర్థమేగాక ఆ మంత్రజపము పిశాచ జపము అగుదు అవును. ఈ మంత్రములే కాక వేదశాస్త్రములు కూడా గర్భస్థ శిశువులకైనను గురువులు ఉపదేశించెదరు. గురు పూజతో సమానమైన పూజ లేదు, మంత్రోపదేశముతో సమానమైన ధర్మము లేదు. మూడు లోకముల యందు మంత్రదానము చాలా గొప్పది. సర్వ పాపములను హరించును, ఆయురారోగ్యములు మహాభాగ్యములు భుక్తిముక్తులు లభించును. గురువును మోసము చేసిన శిష్యుడు, శిష్యుని మోసగించిన గురువు ఆచంద్రార్క తారార్కముగా రౌరవాది నరకముల యందు ఉందురని శాస్త్రములు ఘోషిస్తూ ఉన్నవి. కావున నీవు గురూపదేశము పొంది గురువును భక్తితో పూజించి మంత్రానుష్ఠానము చేయుము. ఆ విధముగా చేసిన సత్వరమే మంత్రసిద్ధి అగును అని చెప్పి దేవేంద్రుడు అంతర్ధానము పొందెను. ఇంద్రుని మాటల యందు విశ్వాసముంచి వైశ్యుడు గౌతమాశ్రమమునకు వెళ్ళి శతానంద మహర్షిని దర్శించి వస్త్రాలంకార భూషణాదులతో పూజించి తృప్తిపరిచి వారి వలన హుంకార హనుమన్ మంత్రమును ఉపదేశము పొందెను. మూడు ఘడియలు అతినిష్టతో జపము చేసెను. ఆ స్వల్పకాల జపమునకే భక్తవత్సలుడగు హనుమంతుడు సంప్రీతుడైనాడు. వెంటనే వైశ్యుని ఎదుట ప్రత్యక్షమై, ఓ యాగప్రియ వైశ్యోత్తమ, నీ కోరిక నాకు తెలిసినది. యాగ విఘ్నమునర్చు రాక్షసులను నేను నాశనము చేసేదను. నీ యాగములు నిర్విఘ్నముగా చేసుకొనుము అని అభయమిచ్చెను. హనుమదనుగ్రహ పాత్రుడైన రత్నాకరుడు మరలా యాగము ప్రారంభించి జరుపుతూ ఉండెను. రాక్షసులు ఆ సత్రయాగము పాడు చేయుటకు సంసిద్ధులైరి. శ్రీ హనుమస్వామి వారు కాలాగ్నిరుద్రుని వలె రౌద్రరూపము దాల్చి రాక్షసులను చూసినాడు. రక్కసులు లెక్కకు మిక్కుటముగా ఉన్నారు. వారిని అంతమొందించుటకై శ్రీ స్వామివారు అనేక రూపములు ధరించి హుంకారముతోనూ అట్టహాసముతోనూ నక్తంచరులందరినీ నాశనము చేసెను. వైశ్యుడు సంకల్పించిన సత్రయాగము హనుమదనుగ్రహమున ఎట్టి ఆటంకములు లేకుండా నిర్విఘ్నముగా నెరవేరినది. యాగనిష్టాగరిష్ఠుడగు వైశ్యశిఖామణి, సత్రయాగమునందు పాల్గొన్న ఋత్విజులు, ఋషులు మొదలగు వారందరూ శ్రీ వీరాంజనేయ స్వామి వారి హుంకార మంత్రముతో రాక్షస కులమంతయు నాశనమైందని సంతోషపడుతూ హుంకార వీర హనుమాన్కు జై అని హనుమంతుని దిగ్విజయముగా వెయ్యి నోళ్ల కొనియాడినారు. యాగరక్షకుడగు శ్రీ హనుమంతుని వివిధోప ఉపచారములతో పూజించెను. శ్రీ హనుమస్వామి వారు రత్నాకరునకు అభయమిచ్చి ధర్మనిరతుడవై మనవలనని ఆశీర్వదించి అంతర్ధానము పొందెను. రత్నాకరుడు జీవితాంతము హనుమత్సేవ చేసి తుదకు హనుమత్ సాయుధ్యమును పొందెను. అత్యద్భ అద్భుతమగు ఈ చరిత్ర వినిన మైత్రేయుడు పరాశరునకు నమస్కరించి, మునిచంద్రమా, హుంకార హనుమన్ మంత్రమును ఏ విధముగా జపించవలేను? ఈ మంత్రమునకు ఋషి ఎవరు? ఛందస్సు ఎవరు? న్యాసములు ఎట్లు చెప్పవలేను? పునశ్చరణ విధానము, ఉద్ధార క్రమము వివరముగా తెలియజేయము అని కోరగా పరాశరుడు ఈ విధముగా చెప్పెను. ముప్పది రెండు భుజముల యందు భయంకరములగు మంచి సంసిద్ధికరముగా ఉండు మహాశస్త్రములు ధరించి ఉండునట్టి మూడు శిరస్సులు కలిగి ఉన్నటువంటి మంటలు మండుచున్న నిప్పు కంటే మిక్కిలి తీక్షణములగు మంచి నేత్రములు కలిగినటువంటి మిక్కిలి విలసించుచున్న దంష్టలు కలిగిన తెరచుకొని ఉన్న ముఖము కలిగినట్టి పదునగు దబ్బనముల వలె ఉండు రోమములు కలిగినట్టి హుంకారము చేత మిక్కిలి భీతిని కలిగించు ఆకారము కలిగి ఉండునట్టియు ఉగ్రమగు హనుమత్ ప్రభువును బుద్ధిమంతుడు శత్రు వినాశనమునకు గాను ధ్యానము చేయుచూ ఉండవలెను. ఓం రాం యం నమో వాయుపుత్ర హనుమతే సర్వరాక్షస సంహార కారణాయ సర్వభయ నివారణం కురు కురు హుం హుం ఫట్ స్వాహ. తతః దిగ్విమోకం ధారాదత్తం కుర్యాత్. ఈ మంత్రమును గురుముఖతగా ఉపదేశమును పొందే జపించవలెను. స్వతంత్రించి గ్రంథమును చూచి వినియోగించుకునరాదు. ఈ హుంకార హనుమన్ మంత్రమును వృశ్చికముల వలన గాని సర్పముల వలన గాని కాటుభయము కలిగినప్పుడును, హింసాత్మకములకు పెద్ద పులులు మొదలగు సమీపించినప్పుడును, శత్రువుల వలన మనకు భయము కలిగినప్పుడును, శీతోష్ణ జ్వరములతో పీడింపబడుచు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఒక్క పర్యాయము మనసులో స్మరించిన ఎడల అన్ని బాధలు నివారణమగును. ప్రతినిత్యము శ్రీ హుంకార హనుమన్ మంత్రమును జపిస్తూ ఉన్న అన్ని సంపదలు అఖిల ఐశ్వర్యములు అనుభవిస్తూ ఉందురు. ఒకానొకప్పుడు ఒక దేశ ప్రభువు తన రాజ్యమునందలి ప్రజాభిప్రాయము తెలుసుకొని వారి అభీష్టమును తీర్చుటకు పరివారముతో బయలుదేరి రాత్రికాలమునకు ఒక బ్రాహ్మణ అగ్రహారమునకు చేరాడట. ఆ సమయమున గొప్ప వర్షము కురిసినది. ఆ వర్షబాధ భరింపజాలక తలదో దాచుకొనుటకు ఒక శూన్యగృహమున ప్రవేశించాడట. ద్వారము వద్ద శ్రీ రామోపాసకుడగు ఒక బ్రాహ్మణుడు గాఢముగా నిద్రిస్తూ ఉన్నాడు. సైనికులు ఆ బ్రాహ్మణుని నిద్ర నుంచి లేపి, అయ్యా, మా ప్రభువు పరివారముతో వానలో తడుస్తూ ఉన్నాడు, ద్వారము తెరువుము, ఈ శూన్యగృహములో మా సైన్యముతో సుఖముగా ఉంటాము అని కోరారట. బ్రాహ్మణుడు వారి మాటలకు ఆశ్చర్యపడి, సైనికులారా, మా ఇంటిలో నా ప్రభువగు శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ హనుమత్సమేతుడై సుఖముగా నిద్రిస్తున్నాడు. నేనిప్పుడు తలుపులు తెరిచిన వారికి నిద్రాభంగమగును, కావున ఇచ్చట మీరుండుటకు అవకాశము లేదు, మరి ఒక తావు పోండు అని సమాధానము చెప్పాడట. రాజభటులు ఆ విప్రుని మాటలకు ఆగ్రహించి, ఏమయ్యా బాపడా, బాధలో ఉన్న మాకు ఆశ్రయమిస్తే నిరాకరిస్తావా? సీతారాములు నిద్రిస్తున్నారని సాకు చెప్తున్నావా? సత్వరమే మీ వేల్పులకు ఈ గృహం నుండి తొలగింపుము. నీవు మేము చెప్పినట్లు చేయకపోతే పరాభవింపబడదవు అని గంభీరముగా పలికారట. బ్రాహ్మణుడు దీనముగా, సైనికులారా, మీరు నివసించుటకు ఈ గ్రామమున ఎన్నో వసతి గృహములు కలవు. నిద్రిస్తున్న నా దైవమును నిద్ర నుండి లేపుట అపరాధమగును. భగవంతుని సేవించి ఆనందపరచి వారి అనుగ్రహము పొందవలేను గాని అపరాధము చేసి శ్రీ స్వామి ఆగ్రహమునకు గురి కాకూడదు. నా మాటలు విని మరి ఒక ప్రదేశమునకు పొండు అని వేడుకున్నాడట. రాజభటులు అతని మాటలకు ఉగ్రులై ఆ బ్రాహ్మణుని స్పృహ తప్పేటట్లుగా దెబ్బలు కొట్టినారు. అధికార మదోన్మత్తులకు వారికి యుక్తాయుక్తమెరంగరు గదా. బ్రాహ్మణుడు దెబ్బలు బాధను భరింపజాలక సైనికులతో, ఓ రాజభటులారా, నన్ను కొట్టవద్దు. నా రామచంద్రుని వెంటనే బయటకు తీసుకువెడతాను. మీరే ఇచ్చట ఉండుము. దీని ప్రతిఫలము ఎట్లు జరుగునో మీరే చూ చూచెదరుగాక అని చెప్పి ఆవేశముతో రాముని వద్దకు వచ్చి వేడుకు వేడుకున్నాడట. ఓ శ్రీరామచంద్ర ప్రభు, లెమ్ము. వెలుపల దుష్టులకు రాజభటులు తురగారూఢులై నిలిచి ఉన్నారు. వారుండుటకు స్థలమిమ్ము. ఈ రాత్రి మనము వెలుపలికి పోవుదము అని ప్రార్థించి వారిని మూపుపై నిడుకొని తన వస్త్రాదులతో మూటను చంకనిడుకొని ఎడమ చేత జలకుంభమును కుడి చేత దండమును దాల్చి వెలుపలకు వచ్చి అతివృష్టిని చూచి చూరు క్రింద నిలవబడ్డాడట.
ఆ సైనికులు గృహమున ప్రవేశించి బ్రాహ్మణుని చూచి పకపక నవ్వుచూ ఇతడు ఒట్టి వెర్రివాడు అనుకున్నారట. చూరు క్రింద నిలబడి ఉన్న బ్రాహ్మణుడు ఆగ్రహముతో, ఔరా, ఈ నీచులు ఎంత పని చేసిరి? బలవంతునిదే రాజ్యమా? బలహీననకు ఈ ప్రపంచమున బ్రతుకుటకు మార్గమే లేదా? శ్రీరామ భక్తుడనగు నన్ను వీరు పరాభవింతురా అని తలపోసి హనుమంతుని విగ్రహమును చేతధరించి కనుల నిప్పులు రాల్చుచు హనుమన్మూర్తిని చూచి ఆవేశముతో ఇట్లన్నాడట. పురాణముల యందు వాయుపుత్రుని ప్రతాపము పలు రీతులుగా ప్రశంసింపబడి ఉన్నది. అది ఇప్పుడు అబద్ధముగా తోస్తూ ఉన్నది. హనుమ, నీవు మా రాముని సేవకుడువు. దుష్టులు వచ్చి రాముని నిద్రాభంగము చేసిన నీవు చూసి ఊరకుండుదువా? ఇది అయినా నీ సేవాధర్మము? రామసేవ యందు అప్రమత్తుడవైన నీవిక మా రాముని వద్ద ఉండదగవు అని హనుమన్మూర్తి యొక్క తోకను పట్టుకుని ఆకాశమునకు విసిరివేశాడట. అప్పుడు హనుమంతుడు ఆకాశమునకెగసి భూమి బ్రద్దలగునట్లు భయంకరముగా సింహగర్జనము చేశాడట. ఆ గర్జన విన్నంతనే మహారాజు, రాజభటులు, ఆ గ్రామమునందలి పురుషులు వికలచిత్తులై క్షణమాత్రమునే మృతులై నేలగూరారట. తుదకు స్త్రీల గర్భములు కూడా నష్టపోయెను. శ్రీరామచంద్రుని కృపచేత, శ్రీ హనుమత్ కటాక్షము చేత ఆ బ్రాహ్మణుడు ఒక్కడు మాత్రమే బ్రతికి ఉండెను. పిమ్మట మరుసటి దినమున ఆ ఊరు స్త్రీలందరూ తమ పురుషులు మృతులగుట తెలుసుకుని తాము ఆ గర్జనము వినినవారగుట వలన ఆశ్చర్యము పొంది బ్రాహ్మణుని వద్దకు వచ్చి, విప్రోత్తమ, మా భర్తలందరూ మృతి పొందినారు. మాలో కొందరకు గర్భస్రావం కూడా జరిగినది. ఈ వింతకు కారణమేమిటి అని అడిగారట. అప్పుడు జరిగిన వృత్తాంతమంతయు వారికి వివరముగా చెప్పెను. అంతటా ఆ స్త్రీలందరూ బ్రాహ్మణుని ప్రార్థించి తమ గ్రామమునకు అధిపతిగా చేసినారు. మరియు ఆ భూసురుని తమ భర్తగా ఉండమని కోరుకున్నారట. ఆ విప్రోత్తముడు శ్రీరామాంజనేయుల ఆజ్ఞతో ఆ అగ్రహారమును పాలిస్తూ ఉన్నాడు. ఇప్పటికీ ఆ గ్రామమున హనుమంతుని గర్జనము వినపడుతూనే ఉండును. ఆ శబ్దము వినగానే అక్కడ స్త్రీలకు పుత్రగర్భములుంటే నశించిపోతూ ఉండును. ఆ అగ్రహారమున వేల కొలది స్త్రీలు ఉందురు. ఆ బ్రాహ్మణుడొక్కడే పురుషుడు. అది మొదలు ఆ గ్రామమునకు శ్రీరాజ్యము అని పిలువబడుతూ ఉండెను. మైత్రేయ, శ్రీరామచంద్రుని పూజిస్తూ రామనామము జపించు భక్తులకు నేను అండగా ఉండి వారి అభీష్టము నెరవేర్తును అని హనుమంతుడు అభయమిచ్చి ఉన్నాడు. కావున రామమంత్రము జపించువారు హనుమన్మంత్రమును కూడా జపించినచో వారిని సర్వవేళలా కంటికి రెప్పవలే కాపాడుతూ ఉండును. రాముని వద్దకు చేర్చు బంట్రోత్తు మన హనుమంతుడు. హనుమంతునితో సమానమగు రక్షకుడు లేడు. హనుమన్ మంత్రానుష్ఠానము వలన పాపములన్నయూ పటాపంచలగును. హనుమత్ కృషి వలన దుర్భిక్షముండదు. మానవులకు ఆదిత్యుని వలన ఆరోగ్యము, గణేశుని వలన కార్యసిద్ధి, బ్రహ్మ వలన ఆయుర్వృద్ధి, ప్రజాపతి వలన వైరాగ్యము, ఇంద్రుని వలన శత్రు వినాశము విజయము, లక్ష్మీదేవి వలన సంపద, సరస్వతీదేవి వలన విద్య కలుగుతూ ఉన్నవి. కానీ మన హనుమంతుని ఒక్కని వలనే అవి అన్నీయూ సిద్ధించును. కనుక సర్వదేవతా స్వరూపుడగు శ్రీ హనుమంతుని సేవించి పూజించి భజించి తరింతురుగాక. శ్రీ సుందర హనుమత్కథాసుధను తన వాగ్ముఖముగా కురిపించుచున్న పరాశర మునీంద్రుడు మైత్రేయునితో, నాయన, ఆంజనేయుని మంత్రములు అనేకములు కలవు గదా. ఆ మంత్రములకు సంబంధించిన గాథలు అనేకము కలవు. అట్టి కథలలో కొన్నిటిని విని వింటిని. ఇప్పుడు మరి ఒక కథ చెప్పెదను వినుము అని అన్నారట.
పూర్వము కృతయుగమునందు మాంధాత అను చక్రవర్తి ఒకడు కలడు. ఆ చక్రవర్తి పరమధార్మికుడు, గురుభక్తి పరాయణుడు, మంత్రార్థములను మంత్రార్థ తత్వములను తెలిసిన మహామంత్రవేత్త, సదాచార సంపన్నుడు. దేవేంద్రుడు అమరావతి యందుండి మూడు లోకములను పాలించు విధముగా మాంధాత చక్రవర్తి సర్వ సంపదలకు నిలయమై సర్వ విద్యలకు పట్టుకొమ్మవలే ఉండిన సౌభాగ్య నగరమునందుండి భూమిని పాలిస్తూ ఉన్నాడట. ఆ సౌభాగ్య పట్టణమునందు కుశోత్తముడు అను బ్రాహ్మణుడు కలడు. అతడు సర్వశాస్త్రార్థ తత్వజ్ఞుడు, వేదవేదాంగ పారంగతుడు, సత్యవాక్ పరిపాలకుడు. హనుమంతుని సర్వదా ధ్యానిస్తూ పూజిస్తూ హనుమన్ మంత్రమును జపిస్తూ ఉండేవాడట. ఆ విప్రోత్తముడు ఆ పట్టణమునకు సమీపమునున్న నదీ తీరమునకు వెళ్ళి పర్ణశాల నిర్మించుకొని అందు నివసిస్తూ నియమనిష్టలతో హనుమదుపాసన చేస్తూ ఉన్నాడట. కొంతకాలం గడిచినది. హనుమస్వామి ఆ బ్రాహ్మణుని తపస్సునకు ఆనందించి అతని అతని ఎదుట సాక్షాత్కరించారట. ఆకస్మికముగా తన ఎదుట ప్రత్యక్షమైన సుందర హనుమన్మూర్తిని చూచినాడు. భుజకీర్తులు కలిగి కిరీటముతో శోభిస్తూ బంగారు జందము ధరించి అష్టపార్షదలు సేవించుచుండగా ఉష్ట్రవాహనముపై సువర్చలతో అధిష్ఠించి ఉన్న ఆంజనేయమూర్తిని చూచి పరమానందముతో పాదములపై తన శిరమును వంచి నమస్కరించి అంజలి జోడించి కనుల నుండి ఆనంద బాష్పములు రాలుస్తూ నుతించాడట. నిత్యానందమయుడు, సదాశివస్వరూపుడు, భక్తాశ్రయుడు, పావనుడు, ఎర్రని సముద్రము వలె ప్రకాశించు వదనము గలవాడు, సువర్ణాభరణములతో అలంకరింపబడినవాడు, పరాక్రమవంతుడు, సిద్ధ కిన్నర చారణాది గుణములతో నిరంతరము స్తుతింపబడుచుండువాడు, విశ్వమంతయు నిండి ఉన్నవాడు, ఈశ్వరుడు, దేవతలకు గురువు వంటి వాడు హనుమత్ ప్రభువునకు నమస్కరిస్తున్నాను. పసుపు పచ్చని కౌపీనముతో ఉజ్వలముగా ప్రకాశిస్తూ మౌంజీ మేఖల మనోజ్ఞమైన జింక చర్మము, పచ్చని వస్త్రము, కుండలములు క్రిందకు జారిన శిఖయుండి బలాఢ్యుడైన ఆంజనేయుని నేను శరణు వేడుతున్నాను. కంఠమునందు వేలాడుతూ ఉండిన స్వర్ణాభరణములతో శోభిల్లువాడు, మహాభీషణ రామములతో శత్రు సంఘములకు భయము కలిగించువాడు హనుమంతునికి నమస్కరిస్తున్నాను అని ఈ విధముగా స్తుతిస్తూ ఉండిన కుశోత్తముని అందు అధికమగు ఆదరభావముతో సర్వభూత దయాపరుడగు హనుమస్వామి అమూల్యములగు రత్నములతో కూర్చబడిన రత్నమాలని ఒసంగి, నాయన, ఈ రత్నమాలను నీ కంఠమునందు ధరించుము, నీవు సకల శ్రేయస్సులు పొందెదవు అని చెప్పి అదృశ్యుడైనాడట. కుశోత్తముడు హనుమంతుడిచ్చిన రత్నమాలను మెడలో ధరించి హనుమత్సేవ చేసుకొనుచు సమస్త శుభములు పొందుతూ ప్రశాంతముగా జీవయాత్ర గడుపుతూ ఉన్నాడు. కొంతకాలం అతిక్రమించినది. హనుమంతుడు అమూల్యమగు రత్నహారము కుశోత్తమునికిచ్చిన సంగతి మాంధాతకు తెలిసినది. ఉత్తముడై ఉండియు పూర్వజన్మ పాపవశమున అసూయ చెందినాడు. విలువగల వస్తువులు మహారాజులమైన మా వద్ద ఉండవలను గాని సామాన్యుడైన ఈ పేదపారుని వద్ద ఉండటం ఉండతగదు. దానిని ఎట్లయినా నా వశము చేసుకోవలేను అని తలపోసి కుశోత్తముని తన ఆస్థానమునకు రమ్మని కబురంపెను. ఆ విప్రోత్తముడు ప్రభు ఆజ్ఞను ధిక్కరింపకూడదని మాంధాత వద్దకు వచ్చెను. ఆ భూసురుని చూచి బ్రాహ్మణుడు, హనుమంతుడు నీకు రత్నహారం ఇచ్చెనని వింటిని. ఆ రత్నమాల నాకిమ్ము, దానికి తుల్యమగు ఇతర వస్తువులు అనేకము నీకు ఇస్తాను అని చెప్పారట.
మాంధాత మాటలు విన్న బ్రాహ్మణుడు అతనితో, మహారాజా, ఆ రత్నమాల నీకిచ్చుటకు ప్రభువాజ్ఞ లేదు. ఆంజనేయమూర్తి ఆ రత్నమాల నాకిచ్చి నిరంతరము కంఠమందు ధరించమని ఆజ్ఞాపించినారు. ఇప్పుడు నీవా మాల కోరుచుంటివిగాన నా హనుమస్వామికి విన్నవింతును. ఆ స్వామి నీకు ఇవ్వమనిన ఇచ్చెదను అని సమాధానము చెప్పాను. మహారాజుకు ఆ మాటలు రుచింపలేదు. కళ్ళు నెర్రజేసి, పారుడా, నా మాటను లెక్క చేయక ధిక్కరింతువా అని ఇతన్ని శిక్షించమని భటులకు ఆజ్ఞాపించినాడు. వారు వెంటనే ఆ బ్రాహ్మణుని బంధించి కొరడాలతో మోదుతూ ఉన్నారు. కుశోత్తముడు ఆ దెబ్బలు భరింపలేక బిగ్గరగా మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రూన్ సంహారమాం రక్ష శ్రియం దాపయమే ప్రభో అని వాపోతూ ఉన్నాడు. దీనదయాపరుడు ఆపదుద్ధారకుడగు సమీరనందనుడు ఉపేక్షించిన వెంటనే పింగళ నేత్రములతో ఎర్రని ముఖముతో విచిత్ర రత్నమాలలతో శోభిల్లుచున్నవాడు సువర్ణ కిరీటధారి అయి ఆంజనేయుడు అచ్చటికి ఆవిర్భవించి తన తండ్రి యగు వాయుదేవుని స్మరించినాడు. వెంటనే మహావాయువు ఆ రాజును భటులను గగనతలమునకు విసిరి అక్కడ నుండి సముద్రంలో పడవేసిందట. మైత్రేయ, హనుమంతుడు తన్ను నిందించినను భరించును గాని తన భక్తులను నిందిస్తే సహింపడు, వారిని శిక్షించక మానడు. తదుపరి భగవానుని అనుగ్రహంతో కుశోత్తముడు జీవితశేషమంతయు హనుమత్సేవ చేయుచూ త్రయోదశాక్షరి హనుమన్మంత్రమును జపిస్తూ సమస్త సుఖములు అనుభవించి తదకు హనుమత్ సాయుధ్య ముక్తిని పొందినాడు. హనుమన్ నిందాఫలము రేపు తెలుసుకుందాం. జై శ్రీరామ్.